అశ్వాపురం మండలంలోని మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో రోటరీ క్లబ్ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆదివారం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ప్రారంభించారు. ఎస్పీ ద్విచక్ర వాహనంపై 6 కిలోమీటర్లు గిరిజన గూడాలలో పర్యటించి ట్రాక్టర్ల ద్వారా గిరిజనులను శిబిరాలకు తరలించి సుమారు 400 మంది గిరిజనులకు వైద్య సేవలను అందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మారుమూల గిరిజన ప్రాంతాల్లో స్వచ్ఛంద సంస్థ భద్రాచలం రోటరీ క్లబ్ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, గిరిజనులకు వైద్య సేవలు అందించడం గొప్ప విషయమని, గిరిజన ప్రజలకు పోలీసుల నుంచి ఎలాంటి సహాయం కావాలన్నా ముందుండి అందిస్తామని అన్నారు. గిరిజనులు చిన్నారులకు జ్వరాలు వస్తే అలసత్వం చేయవద్దని, వెంటనే వైద్యశాలలకు తీసుకువెళ్లాలని, మూఢనమ్మకాలను నమ్మవద్దని, జ్వరాలు వచ్చినప్పుడు వెంటనే వైద్యశాలలకు వెళ్లి చికిత్స చేయించుకోవాలని సూచించారు. బడి ఈడు పిల్లలను పాఠశాలలకు పంపించాలని, గిరిజనులకు ఎలాంటి సమస్య వచ్చినా పోలీసులను సంప్రదించవచ్చని అన్నారు. ఉచిత మెగా వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించిన డాక్టర్లను శాలువాలతో సత్కరించి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కాలు మొత్తం అట్నే ఉంటుంది కదా, లాక్కుంటుంది. కాలు లాక్కుంటారు. కాళ్ళు లాక్కుంటారు.
మీ బండి మీద పడింది. ఎంతమంది ఉన్నారు మీరు అసలు కుటుంబంలో? ఐదుగురా?
Back, back, back.
పశువులు కూడా ఉన్నాయా?
కొంచెం కొంచెం
ఉంచారా? సార్లకు చెప్తానరా మరి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే?
కొత్త వాళ్ళకి చెప్తాను సార్, ఇప్పుడు రావట్లే.
రావట్లేదు ఎందుకు?
ఏమో సార్, అంటే వాళ్ళు ఎందుకు వస్తారు సార్ ఇటు మాకు.
మీరు వచ్చింది కదా.
అంటే మేము ఎప్పుడు చిన్నప్పుడు వస్తాం కదా సార్.
ఆహా. ఎవరిని అడిగినా కూడా 25 ఏళ్ళ క్రితం వచ్చిందంటే చెప్తారు. బాతుల్ని పెంచరా మీరు?
పెంచాం సార్.
బాతుల్ని తింటారా బాతుల్ని?
పెంచుతాంలే కానీ సార్, ఈడ నీళ్ళు లేదు సార్.
సరే, ఈ అడవులలో గుట్టలు ఎక్కి దిగి
మన ఖాళీ నుంచి వస్తారు సార్.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ మణుగూరు సబ్ డివిజన్లో గల వేములూరు గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మణుగూరు సబ్ డివిజన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి దాదాపు 300 నుంచి 400 మంది వరకు ప్రజలు వచ్చి నమోదు చేసుకోవడం జరిగింది. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో భద్రాచలం నుంచి, అదేవిధంగా మణుగూరు నుంచి డాక్టర్స్, వివిధ డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ వైద్యం అందించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏవైతే లైక్ హెల్త్ రిలేటెడ్ ప్రికాషన్స్ తీసుకోవాలి, అదేవిధంగా పిల్లలకు స్కూల్ పంపించడం, ఇటువంటి ఏవైతున్నాయో ఇవన్నీ కూడా వాళ్ళతోటి చర్చించడం జరిగింది. అదే కాకుండా ఇంకా వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పోలీస్ దృష్టికి తీసుకొస్తే వేరే డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేట్ చేసి వాళ్ళ సమస్యలను తీర్చడానికి కృషి చేస్తామని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. Thank you.